హాయ్ అండి, నేను పాలమిగడ వారంలో ఒక్కసారి అయితే మరిగించేస్తాను. ఈ వారం కాస్త మీగడ తక్కువగానే ఉంది, ఎందుకంటే పాలమిగడ బ్రెడ్డు బెల్లం పొడి వేసుకొని ఎక్కువగా తినేసామన్నమాట. కొద్దిగా ఉంది, అందుకనే మరిగించేస్తున్నాను. చాలామంది పాలమిగడ మిక్సీలో వేసి చల్లటి వాటర్ పోసి వెన్న తీసి వెన్న మరిగించే కంటే కూడా మనకి స్వీట్ తిన్నట్టు అనిపిస్తుంది, ఇలా నెయ్యి కూడా వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పాలమిగడ అనేది మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే స్మెల్ వచ్చేస్తుంది, అందుకనే గడ్డలాగా ఉంది. కొద్ది కళాయిలో వాటర్ పోసుకోవాలి ఫస్ట్, అప్పుడే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలాంటి సరాటం తీసుకొని గరిట బాగా అడుగు నుంచి ఇట్లా గీకుతూ మరిగించుకోవాలి. స్టవ్ ఐలోనే పెట్టేయాలి. ఒక ఇరవై నిమిషాల్లో నెయ్యి మన డబ్బాలోకి వచ్చేస్తుంది. స్వీట్ కూడా కప్పులోకి వెళ్ళిపోతుంది. చక్కగా తినేయొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వెన్న తీసి ఆ మిక్సీ జారీలు కడిగి మళ్ళీ నెయ్యి మరిగించే గిన్నె తోమడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు లేడీసు. అందుకనే అలా కాకుండా ఇలా సింపుల్గా మనకి రెండు ఈజీగా చేసేయచ్చు. స్వీట్ తినే ఫీలింగు ఉంటుంది మనకి, అట్లనే నెయ్యి కూడా చక్కగా మనం బిర్యానీలో కానీ కర్రీస్లో కానీ లేదంటే పచ్చడిలో కానీ యూజ్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు కదా, కళాయికి కొంచెం కూడా అంటకుండా నెయ్యి వచ్చేసింది. ఇలా వడగట్టుకొని దాల్చిన చెక్క వేసాను, కొంచెం మంచి స్మెల్ వస్తుంది. పులుపు గట్ట ఉంటే పులుపు వాసన అనేది తీసేస్తుంది మనకి. చూసారు కదా, ఎక్కువ మీగడైతే పుల్లటి స్మెల్ వస్తుంది. కొన్ని కొన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే, డీప్ ఫ్రిడ్జ్లో అయితే వాసన రాదు. ఇలా కళాయికి అంటకుండా వచ్చేస్తుంది. చూసారు కదా, కళాయి ఎంత మనకి వైట్గా ఉందో, మాడేదే లేకుండా ఉంది. ఇలా లైట్గా బ్రౌన్ అవ్వగానే వడగట్టుకోవాలి నెయ్యి అంతా కూడా. ఇందులో కొద్దిగా బెల్లం కానీ షుగర్ కానీ వేసేసి తినేయడమే. దీన్ని గోదావరి అంటారు. నేను బెల్లం పొడి వేసుకున్నాను, మీకు నచ్చితే షుగర్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, కలాకండ్ తిన్నట్టే అనిపిస్తుంది మనకి. నెయ్యి స్వీటు రెండు ఒకటేసారి అయిపోయాయి కదా, చాలా సింపుల్గా ఈజీగా. మరిగించేటప్పుడు స్టవ్ ఐలో పెట్టుకోండి, ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం లేదు. నచ్చితే ట్రై చేయండి.